Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో హెల్తీ laddu తయారు చేద్దామని అనుకుంటున్నాను. ఆ రెసిపీ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. రాగులు, జొన్నలు, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు కలిపి laddu చేద్దామని అయితే అనుకుంటున్నాను బెల్లంతో. హెల్త్కి ఈ నాలుగు చాలా మంచిది కదండి. రాగులు, జొన్నలు, అవిసె గింజలు, నువ్వులు, ఈ నాలుగు చాలా మంచిది కాబట్టి ఈ నాలుగు వాటితో laddu చేస్తే ఇంకా అది హెల్త్కి చాలా మంచిది. బెల్లం వేసి బెల్లం పాకం ఈ laddu చేస్తున్నాను అనమాట. మొత్తం రెసిపీ అంతా చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయకుండానే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వీడియో చూసి మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ దయచేసి వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? పదండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఆ కుక్కర్ గిన్నె పెట్టుకొని నేను ఒక టీ కప్ కొలత తీసుకున్నాను. ఆ కప్పుతో అన్ని కొలతలు వేసుకుందామని చెప్పి ముందు ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు వేసుకున్నాను అనమాట. అవి దోరగా వేయించేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. అవి కూడా దోరగా వేయించేసుకుంటున్నాను. అవిసె గింజలు, నువ్వులు రెండాటిని కలిపి వేయించుకుంటున్నాను అనమాట. నా దగ్గర జొన్న పిండి, రాగి పిండి రెండు ఉన్నాయి. అందుకని అవిసె గింజలు, నువ్వులు వేయించుకొని ఇవి పౌడర్ చేసుకుందాం కదా అని అవి రెండు కలిపి అయితే వేయించేసుకున్నాను. అవి దోరగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను చల్లారడానికి అని చెప్పి. తర్వాత మళ్ళీ అదే కుక్కర్ గిన్నెలో 2 స్పూన్లు, టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు జొన్న పిండి, 2 కప్పుల రాగి పిండి వేసుకొని బాగా అంటే కొంచెం అస్తమాను కలుపుకుంటూ రాగి పిండి, జొన్న పిండి మాడకుండా వేయించుకోవాలి. కలపడం ఆపేస్తే వెంటనే మాడిపోతాయి పిండి కదా, అందుకని ఆ నెయ్యిలో రాగి పిండి, జొన్న పిండి మాడిపోకుండా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట దోరగా.
ముందు నేను ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు జొన్నపిండి మాత్రమే వేసి వేడెక్కిపోతుందని చెప్పి కలుపుకుంటూ ఉన్నాను. తర్వాత ఇంకొక కప్పు రాగిపిండి వేసి మొత్తం 2 కప్పుల రాగిపిండి, ఒక కప్పు జొన్నపిండి అయితే వేసుకొని బాగా దోరగా అయితే వేయించుకుంటున్నాను. మనము ఇక్కడ ఈ హెల్దీ లడ్డూకి మనం వాడేవన్నీ కూడా అంటే నువ్వులు, అవిసె గింజలు, జొన్నలు, రాగులు, బెల్లం ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. వీటన్నిటితోటి ఉండ కట్టడానికి, లడ్డు చేయడానికి నెయ్యి వాడతాము. నెయ్యి కూడా మితంగా తీసుకుంటే రోజుకి చాలా మంచిది. గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి నెయ్యిలో కూడా. జొన్న పిండి, రాగి పిండి అయితే దోరగా వేగిపోయాయి. అందుకని ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఒక పక్క నువ్వులు, అవిసె గింజలు కూడా చల్లారిపోతున్నాయి. ఇవి కూడా రెండు చల్లారిపోతే అప్పుడు నువ్వులు, అవిసె గింజలు మిక్సీ పట్టుకొని బెల్లం ముందు పాకం పట్టి కలుపుదామని అయితే అనుకున్నాను. కానీ బెల్లం కూడా మిక్సీ పట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది అయితే ఒక గుప్పెడు బాదం పప్పులు తీసుకొని మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా పౌడర్ అయితే కొట్టుకున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్ ముక్కల కింద చేసి లడ్డూల్లో వేసుకునే కంటే ఇలా పౌడర్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా అనిపించింది. అందుకని బాదం పప్పు ఒక గుప్పెడు బాదం పప్పు పౌడర్ కింద కొట్టుకొని ఆ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ అవిసె గింజలు, నువ్వులు కూడా చల్లారిపోయాయి. అవి ముందు మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని ఆ తర్వాత బెల్లం వేసుకొని మొత్తం అన్నిటిని ఒకేసారి పౌడర్ అయితే చేసుకుంటాను. ఇలా బెల్లాన్ని కూడా దాంతో కలిపి గ్రైండ్ చేసేస్తే ఎక్కడ అంటే గడ్డల కింద ఉండకుండా మొత్తం అంతా గ్రైండ్ అయిపోతుంది కదా అని ఇలా చేశాను. పాకం పట్టి కూడా వేసుకోవచ్చు. నాకెందుకో పాకం పట్టేదానికన్నా ఇలా బాగుంటుంది అనిపించింది, అందుకని ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, బెల్లం కూడా మొత్తం అంతా ఆ నువ్వులు, అవిసె గింజలతో మొత్తం అంతా పౌడర్ అయిపోయిందనమాట. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకున్నాం కదా, రాగి పిండి, జొన్న పిండి, బాదం పప్పు పౌడర్ ఇవన్నీ కలిపి ఆ వాటితో వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నా దగ్గర జొన్న పిండి, రాగి పిండి ముందే నేను పట్టించుకొని ఉంచుకున్నాను. అంటే ఇప్పుడు చపాతీలు చేసుకోవడానికి వాటికి ఉపయోగపడతాయి. కొంచెం అవి కూడా వేసుకొని గోధుమ పిండితో పాటు చపాతీ చేసుకోవచ్చు కదా అని చెప్పి పట్టించుకొని ఉంచుకున్నాను. జొన్నలు iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 లాంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. వాటిల్లో జొన్నలు ఎముకలకి బలం కూడా, ఆరోగ్యంగా ఉంటాయి ఎముకలు జొన్నలు తింటే. రాగులు కొలెస్ట్రాల్ని తగ్గించేందుకు సహాయపడతాయి. కాల్షియం, ఐరన్, ఫైబర్ వెయిట్ లాస్కి కూడా రాగులు బాగా ఉపయోగపడతాయి. ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు. ఈ అవిసె గింజలు రోజు తింటే గుండె సమస్యలు రావు, డైజెషన్ బాగా అవుతుంది. ఇందులో ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. నువ్వులు ఇవి ఎముకల్ని బాగా బలంగా చేస్తాయి. చర్మం మరియు జుట్టుకి చాలా మేలు చేస్తాయి. వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. గుండె జబ్బులు రాకుండా చేస్తాయి.
బెల్లం తినడం వల్ల గ్యాస్ పూర్తిగా తగ్గిపోతుంది, జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇంకా ఆఖరణ నెయ్యి. నెయ్యి మనకి గుడ్ ఫ్యాట్ అండి. అది మితంగా తింటే రోజుకి 1-2 స్పూన్లు తింటే మనకి ఏమీ కాదు. కొంచెం ఎక్కువగా తింటే అది కొలెస్ట్రాల్కి దారితీస్తుంది తప్ప. నెయ్యి కూడా అంటే మనం కూరలు వండుకునేటప్పుడు కూడా నెయ్యితో వండుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఆయిల్స్ వేడి చేసుకున్నప్పుడు, తాలింపు వేసుకోవడానికి వేడి చేస్తున్నప్పుడు అందులో ఉన్న గుడ్డంతా పోయి బ్యాడ్ వస్తుందని చెప్తున్నారు. నెయ్యి అయితే అందులో ఉన్న మంచిదంతా కూడా నెయ్యిలో ఉంటుంది. కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ అని చెప్తున్నారు. వాటితో వంటలు చేసుకోవడం మంచిదని చెప్తున్నారు. నేను ఇక్కడ 5 అంటే 2 కప్పులు రాగిపిండి, 1 కప్పు జొన్నపిండి, 1 కప్పు అవిసె గింజలు, 1 కప్పు నువ్వులకి 3 కప్పుల బెల్లం అయితే వేసుకున్నాను. 3 కప్పుల బెల్లం అవిసె గింజలు నువ్వులతో పాటు మిక్సీ చేసుకొని ఆ పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇది రోజుకి ఒక్క లడ్డు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. జుట్టుకి కానీ చర్మానికి కానీ ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. పిల్లలకి కూడా ఒక్కొక్క లడ్డు ఇస్తే వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ లడ్డూలు మాత్రం చాలా టేస్టీగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెల్తీ లడ్డు రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఈ అన్ని పిండ్లు, పొడులు, అవిసె గింజలు, నువ్వులు, జొన్నలు, రాగులు అన్నీ కలిపి చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సున్నుండలు అయితే చేశాను కానీ ఈ లడ్డు చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.